హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari Telugu audio stories. ఈరోజు అభినవ సీత పార్ట్ ట్వంటీ నైన్. ఇంతకుముందు సంతోష్కి భయంగా ఉండేది. కడుపుతో ఉన్న కాడ్నుంచి సంతోష్ కొట్టడం లేదు, భయపెట్టడం లేదు. అందుకనే జ్యోతిలా విచ్చలవిడితనానికి నోరు ఇందాక జారింది. ఇప్పుడు అలానే సీతకి సంతోష్కి ఏదో సంబంధం పెట్టేస్తుంటే సంతోష్ కోపాన్ని ఆపుకోలేక శాంతిని ఘోరంగా కొట్టాడు. మనిషివేనా నువ్వు అసలు ఇలా తయారవుతున్నావు? దేవతలాంటి పిల్లని పట్టుకుని నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంటే నాలుక చీరేస్తా. ఎక్కడ నేర్చుకున్నావు ఈ మాటలు? సీత నిండు గర్భిణి, మనిషివేనా నువ్వు? ఆడదానివేనా మాట్లాడేది? నోటికి ఎంత మాట వస్తే అంత మాట వదలటానికి నీకు వెనక ముందు ఎవరూ లేరు. బరి తెగించి బజారులో ఉన్న దానిలా మాట్లాడావు. చెప్పు, లేడా నీకు మొగుడు? కుటుంబం లేదా? హద్దు పద్దు అనేది ఏమీ లేదా? ఇలానే మాట్లాడతాను అంటే నాకొద్దు శాంతి, నువ్వు ఇలాంటి దాంతో నేను జీవితం గడపలేను. నువ్వు కడుపు కడుపుతో లేకముందు ఎలా ఉన్నావు అనుకువగా అలా ఉంటేనే, లేదంటే చెప్పు, నీ జీవితం నుంచి నేను తప్పుకుంటా. నాకు ఇలా విచ్చలవిడితనంతో చేసే ఆడది అంటే నచ్చదు. ఆడది అనుకోగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. భర్త తప్పు చేస్తే దండించాలి, కాదనటం లేదు. అవతల మనిషిని అర్థం చేసుకోకుండా ఇష్టానికి మాట్లాడకు. నీకు ఆమెను అర్థం చేసుకో చేత కాకపోతే సైలెంట్గా ఉండు. ఒకవేళ సీత మంచిది కాదే అనుకుందాము, మనం ఎవరము మాట్లాడటానికి? ఆమె చేసుకునేది దానికి ఆమె అనుభవిస్తుంది అని వదిలేస్తే నీ ఉన్నతి ఎలా ఉంటుంది చెప్పు. ఇప్పుడు నువ్వు సీతకు సారీ చెప్తే నాతో వస్తావు, లేదా జీవితాంతం పుట్టింట్లోనే ఉంటావు అని సంతోష్ ఖచ్చితంగా చెప్పాడు. శాంతి, నేనేమంత పెద్ద తప్పుగా మాట్లాడడం లేదు కదా, తను గర్భంతో ఉంది, కనీసం మా అన్నయ్య అయినా అడగాలి కదా అని శాంతి అంటే సంతోష్ ఇంకొకటి చెంప మీద పీకి, మీ అన్నయ్య అడగటం లేదు, నీకేం మాయరోగం వచ్చిందని నీకంత ఆరాటం? మీ అన్నకి పెళ్ళం కదా, ఆ గర్భం కలంకం అంటే మీ అన్నకే కదా సిగ్గుచేటు. మీ అన్నకి లేని సిగ్గుచేటు నీకెక్కడి నుంచి వచ్చింది? ఆడదాన్ని పూజించాలి, ప్రేమించాలి, మగాడు చేయి చేసుకోకూడదు. కానీ నీలా విచ్చలవిడితనంగా జ్యోతిలా మాట్లాడే వాళ్ళకి ఏం చెయ్యాలి అంటుంటే జ్యోతి మధ్యలో నా పేరు తీయకు అని సంతోష్ని అంటే సంతోష్ చెల్లివైపోయావు, లేకపోతే చెప్పు తెగేదాకా తందును. నీ ఇష్టానికి నువ్వు ప్రవర్తిస్తున్నావు. నీ మొగుడు ఎలా ఉన్నాడు, ఏమైపోతున్నాడు అర్థం చేసుకున్నావా? నీలాగే ఉంటుంది శాంతి మాటలు. పచ్చి ఎదవని నన్ను దాని ప్రేమలో తెలివిగానే మార్చుకుంది. నువ్వు బంగారంలా ఉన్న మొగుణ్ణి బద్మాష్ని చేశావు.
ఆడది మొగుణ్ణి ఎదవని చేసి తను రాణి కావటం కాదు, మొగుడిని రాజును చేసి తను రాణి కావాలి. సీతమ్మ తల్లికి కలంకాలు కడితే ఎంత తప్పో ఇక్కడున్న ఈ సీతకు కలంకం కట్టినా అంత తప్పు. తనకు సహాయం చెయ్యకపోతే చెయ్యకపోయారు, కానీ నిందల పాలు చెయ్యకండి. ఎందుకంటే ఆమె కన్నీటి శోకం రేపు మిమ్మల్ని ఏం చేస్తుందో కూడా తెలియదు. సంతోష్ శాంతితో, నీ కుటుంబం పచ్చగా ఉండాలి అంటే నువ్వు వెళ్ళి సీత కాళ్ళు పట్టుకొని నాతో బయలుదేరు. లేదు నీకు భర్త వద్దు అనుకుంటే ఇక్కడే ఉండు, నా బ్యాగ్ బయటికి తీసుకురా అన్నాడు. శాంతి, మరీ కాళ్ళు పట్టుకోవటం ఏంటండి, సారీ చెప్పి చేతులు పట్టుకుంటా, మీతో నాకు జీవితం కావాలి అని అన్నది. సంతోష్, నువ్వు సీతను అన్నేసి మాటలు అనకుండా ఉంటే నేను నిన్ను ఒక్క మాట కూడా అనకపోదును. ఆమెను అనే అంత అర్హత మనకు లేదు. ఆమె కన్నీరు నాకు శాపమైతే నేను తట్టుకోలేను. నేను చెప్పింది చేస్తావా, ఇక్కడే ఉంటావా, నీ ఇష్టం అన్నాడు. జ్యోతి, ఆమె కాళ్ళు పట్టుకుంటే నీ కాపురం నిలవటం ఏంటో అని వెటకారంగా అంటే, శాంతి, నా మొగుడు తాగుబోతోడేమో కానీ నేను అతని జీవితంలోకి వెళ్ళాక పరాయి ఆడదాన్ని అతను తాకలేదు. అతని ప్రేమను నేను చూశాను. వెధవైనా కానీ భార్యని ప్రేమించాడు. ఇప్పుడు నేను సీత గదిలోకి వెళ్ళటం తప్పు పట్టినందుకు, తనని వాయి వరసలు లేకుండా మాట్లాడినందుకు కాళ్ళు పట్టుకోమన్నాడు. తప్పు నాది అయింది కాబట్టి పట్టుకోక తప్పదు. నా కాపురాన్ని నేను చెడగొట్టుకోలేను, నా భర్తను నేను వదులుకోలేను అని శాంతి వచ్చి సీత కాళ్ళ మీద పడబోతుంటే సీత వెనుకకు జరుగుతూ అలా చెయ్యకు శాంతి అని అన్నది. శాంతి, వదిన అంటే తల్లితో సమానం, తప్పు లేదు. ఇప్పుడు నీ కాళ్ళు పట్టుకుంటేనే నేను నా భర్తతో కాపురం చేసేది. నిన్ను తప్పుగా అన్నందుకు క్షమించు, తల్లిగా క్షమించగలరు నాకు తెలుసు అని శాంతి అన్న మాటలకు సీత నిలబడే శాంతి సీత కాళ్ళు పట్టుకుంది. సీత వంగలేక వంగి శాంతిని లే పైకి లేపి, నువ్వన్న మాటలు నేనేమి మనసులో పెట్టుకోలేదు అని అన్నయ్య అని సంతోష్ని పిలిచి, శాంతి తొందరపడి ఏదైనా మాట అంటే తనకు అర్థమయ్యేలా చెప్పు, కానీ ఇలా కొట్టడం కరెక్ట్ కాదు, ఆమె నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది అని సీత అంటుంటే సంతోష్, అది నన్ను ప్రేమిస్తుంది అనేసి నేను అన్నీ భరిస్తున్నా, కానీ మరీ విచక్షణారహితంగా మాట్లాడటం అంత కరెక్ట్ కాదు. కొందరికి ఈ మాత్రం బడిత పూజ ఉంటేనే దారిలోకి వస్తారు అంటూ జ్యోతిని కోపంగా చూస్తూ బయలుదేరు ఇక అని ఇద్దరూ వెళ్ళిపోయారు. సీతకు నొప్పులు మొదలయ్యాయి. సీత ఆ బిడ్డను కని ఆ ఇల్లు వదలాలి అని బాగా నిశ్చయించుకుంది. ఆఖరిగా అనంతును చూడాలి అని ఆమె ప్రాణం కొట్టుకుంటుంటే ఆమె పడుతున్న నొప్పుల కంటే ఆమె గుండె పడుతున్న బాధ భారంగా ఏడుస్తుంది.
ఇప్పటి వరకు ఏదో రకంగా అనంతును చూస్తూనే ఉంది. అతను ఆమె కోసం ఎంత పరితపిస్తున్నాడో, ఎలా తయారయ్యాడో కూడా అర్థమైంది. కానీ ఇక చేసేది ఏమీ లేదు. అతని బిడ్డ అని అతను నోటితో చెప్పకపోయినా మౌనం వహించిన విధానంలో కూడా సీత బాధపడలేదు. అతని గుండెల్లో నన్ను రేపు కళ్ళ ముందు బిడ్డని ఎలా చూసుకుని బ్రతుకుతాడో, అనంతు ఏమైపోతాడో అని ఆమె మనసు చెప్పలేనంత ఏడుపుకు గురైనది. ప్రాణంగా ప్రేమించుకున్న మనుషులకు మాత్రమే తెలుస్తుంది ఆ బాధ అనేది. సీత ఆ క్షణం తన కడుపులో బిడ్డకి తండ్రి అనంత్ అని చెప్పలేదు అని బాధపడటం లేదు. అతని దౌర్భాగ్యానికి రేపటి నుంచి ఏమైపోతాడో అని బా భయపడుతుంది. జ్యోతి అంతలా ప్రేమించినా కంటికి ఎదురుగా నేను కనపడుతున్నా మనిషి బ్రతకాలి అన్న ఆలోచనలో అనంత్ లేడు అన్న బాధ సీతకు తెలుసు. ప్రతి మనిషి బ్రతకాలి, సంతోషంగా బ్రతకాలి అని రోజులు గడుపుతూ ముందుకు వెళతారు. కానీ అనంత్ సీత లేని జీవితం నాకొద్దు అని వదిలేశాడు అని సీతకు అర్థమైంది. సీత ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తన నొ తనకు నొప్పుల వల్ల కలిగే బాధ కంటే కూడా ఎక్కువ అనంతును చూసి కన్నీరు మున్నీరు అయినది. తన మనసులో ఒక్కటే అనుకుంది, రేపటి నుంచి నేను కానరాను అని. అతను ఏమైపోతాడో భగవంతుడా, అతనికి ఏ ఆపద రాకుండా తనని చల్లగా చూడు, మా ఐదవ తనాన్ని మాకు ప్రసాదించు అని వేడుకుని అనంతకి ఏమీ కాకూడదు, అతను ఏదైనా అయితే ఆమె బ్రతకలేదు. అతనితో జీవితం లేకపోయినా ధైర్యంగా ముందడుగు వేసింది. కానీ అతనే లేడు అనే క్షణం సీత నేను ఈ లోకంలో ఉండలేను అని కంటి నిండుగా మనసు నిండుగా అనంతును చూసుకుని వాసంతి సుమంత్తో హాస్పిటల్కి బయలుదేరింది. సీత పండంటి మగబిడ్డని కన్నది. సీత ముందుగానే ఒక ప్రణాళిక వేసుకుంది కనుక ఆ బిడ్డను కనీసం కళ్ళతో కూడా చూసుకోకుండా వాసంతికి ముందుగానే చెప్పింది, ఆ బిడ్డకు పాలు నువ్వే ఇవ్వు అని. వాసంతికి కూడా ట్రీట్మెంట్ జరిగింది. సీత బిడ్డకి ఇప్పుడు వాసంతి తల్లి కనుక వాసంతి తన బిడ్డకు పాలు ఇవ్వటానికి తన యథ సంపదను సిద్ధం చేసుకుంది. సీత బిడ్డను కళ్ళతో చూసుకోకుండా సుమంత్ చేతిలో పెట్టి, చిన్ను, ఈ బిడ్డ రూపురేఖలు కూడా నేను చూడలేదు, నాకు తెలిసి మీ అన్నయ్య పోలే ఉంటాడు, ఎందుకంటే అతనే నా మనసు నిండా ఉన్నాడు కాబట్టి. లోకం ఎంత తప్పుగా నన్ను అన్నా కానీ ఆ బిడ్డ రూపం మీ ఇంటి బిడ్డ అని చెప్పకనే చెబుతుంది, అవునా కాదా అని బాధగా ఏడుస్తూ అడిగింది. సుమంత్ ఆ బిడ్డను చూసి కళ్ళ వెంట నీళ్లు టపాటపా రాలుస్తూ, సీతమ్మకు కలంకాలు పెట్టాలని లోకం అనుకుంటే దేవుడు చూస్తూ ఉండడు కదా సీతమ్మ, అందుకే ఈ బిడ్డ మా ఇంటి బిడ్డ అని హండ్రెడ్కి హండ్రెడ్ ప్రూవ్తో పుట్టాడు అని సుమంత్ అంటుంటే సీత, చాలు చిన్ను ఈ ఒక్క మాట, ఇక నేను ఆ ఇంటికి రాను అని సీత అంటుంటే సుమంత్, ఎటు వెళ్తావు సీతమ్మ అని అన్నాడు.
నేను ఇప్పటి వరకు ఈ బిడ్డ కోసం, మీ అన్నయ్య కోసం అక్కడ ఉన్నాను. నా కోసం ఒక గొప్ప జీవితం ఎదురు చూస్తుంది. ప్రశాంతంగా ఆ జీవితంలో ఎదగాలి అనుకుంటున్నా. బిడ్డను చూస్తూ మీ అన్నయ్యని చూస్తూ ఇక నేను ఆ ఇంట్లో ఉండలేను. మీ అన్నయ్య ఇప్పటికే మనిషి చాలా ఆగమైపోయాడు. జ్యోతిని మనం ఎవ్వరము మార్చలేము అని పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుల్లల్లో పెట్టేదాకా పోవు అనేలా జ్యోతి ప్రవర్తిస్తుంది. ఇక ఆమెను మనుషులుగా మనం మార్చలేము. ఆ భగవంతుడు ఎలా మారుస్తాడో ఇక నాకు కూడా తెలియదు. చిన్ను, మీ అన్నయ్యని మనసులో పెట్టుకొని నువ్వు కూడా ఆ ఇంటికి దూరంగా ఉండు. ప్రతి క్షణం బాబుని చూస్తూ అతను నరకయాతను అనుభవిస్తాడు అని సీత అంటుంటే సుమంత్ అలాగే సీతమ్మ, నేను కూడా వాసంతిని బాబుని తీసుకుని వేరే వెళ్ళిపోతాను అని చెప్పాడు. బాబుకి ఇరవై ఒకటి కాగానే ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. ఎందుకంటే మరీ ఇంత పసిబిడ్డను తీసుకుని బయటికి వెళితే నాకు వాసంతికి బాబుని ఎలా చూసుకోవాలో తెలియదు. అక్కడ అమ్మ ఉంటుంది, అందుకు అప్పటి వరకు ఉంటాను అని చిన్ను అంటుంటే సీత సరే చిన్ను జాగ్రత్త అని గుండె చిక్క పట్టుకొని బాబుని తీసుకుని వెళ్ళిపో అన్నది. మొదట బిడ్డ తండ్రి చేతుల్లో చేరాలి. ఆ బిడ్డకు తండ్రి సుమంత్ కనుక అలా చేరాడేమో. ఆ బాబుని తీసుకుని అందరికీ చూపించాడు. అనంత్ పోలిక ఎంత ముద్దుగా ఉన్నాడో అంటే సీత మనసులో అనంత్ స్థానం ఏమిటో అర్థమవుతుంది. సావిత్రమ్మ అప్పటి వరకు జ్యోతి మాటలు నిజమా అబద్ధమా అనే అపోహలో ఉన్నదల్లా బాబుని చూడగానే కంటి వెంట నీరు పెట్టుకుని గుండెలకు హద్దుకొని నా పెద్ద కొడుక్కి మోయలేని భారాన్ని పెట్టావా భగవంతుడా అని ఏడ్చేసింది. నారాయణ కూడా బాబుని ముద్దు పెట్టుకుని ఏది ఏమైనా మన ఇంటి వారసుడు అనంత్ చేతిలో పెరుగుతాడా సుమంత్ చేతిలో పెరుగుతాడా అది విధి ఆడే వింత ఆట. అయినా కానీ సుమంత్ జీవితం కూడా ఒక పూల బాట వేసిన సీతమ్మకు జీవితాంతం సుమంత్ రుణపడి ఉంటాడు అని రా నారాయణ అన్నప్పుడు సుమంత్ నిజమే నానా, అమ్మా నాన్నగా కూడా మీరు అర్థం చేసుకోలే, చిన్నదైనా కానీ వదిన రూపంలో తల్లిలా నన్ను అర్థం చేసుకుంది. సీతమ్మ జీవితం చల్లగా ఉండాలని కోరుకోవటం తప్ప ఏమీ చెయ్యలేని నిస్సహాయుడను అయ్యాను. ఆమె పాదాలు తాకాలన్నా కానీ నాకంటే చిన్నదైపోయింది. సీతమ్మ రుణం ఎలా తీర్చుకోవాలో అని సుమంత్ ఏడుస్తుంటే నారాయణ అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు, కాలం సమాధానం చెప్తుంది అని ఆ బాబుని తీసుకుని వెళ్ళి వాసంతి పక్కలో పడుకోబెట్టారు. వాసంతికి ఆ క్షణం ఆ బాబుని చూస్తూ అనంత్ సుమంత్ ఇద్దరు ఒక రకంగానే ఉంటారు కనుక తనకు పుట్టినా అలానే ఉంటాడు బాబు అని మురిసిపోయింది. సీత పెట్టిన భిక్ష వాసంతికి ఎంతో అపురూపమైనది. ప్రాణంగా చూసుకునే భర్తను దగ్గర చేసింది, తనను తల్లిని చేసింది. ఆ భార్యాభర్తలకి ఇద్దరికీ కూడా సీత ఒక దేవత. కానీ ఆ దేవత ఎప్పుడు కష్టపడుతూ ఉండటం మనసుకు తీసుకోలేక ఆ భగవంతుణ్ణి ఎన్ని రకాలుగా వేడుకున్నారో ఆమె జీవితము ఆమెకు నచ్చినట్టుగా ఇవ్వమని. అలా సీత వాసంతులు ఆసుపత్రిలో మూడు రోజులు ఉన్నారు. ఒక్కసారిగా హాస్పిటల్కి విఐపీలు అందరూ వచ్చేశారు. ఏంటి ఇంత హడావుడి అని సుమంత్, నారాయణ, సావిత్రి అందరూ ఎవరి కోసం ఇంత హడావుడి అని ఎదురు చూస్తున్నారు. ఆ ఆసుపత్రికి జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ఆర్ పటేల్ వస్తున్నాడు అని అంత హడావుడి. అతనికి డెబ్బై సంవత్సరాలు దాటినవి. ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు అన్ని పోటాపోటీగా ఎలక్షన్లో పాల్గొన్నారు. పోలింగ్ రిజిస్టర్ రిజల్ట్ కోసం ఎదురుచూసే టైంలో ఏ పార్టీ గెలుస్తుందో ప్రజలు తర్జన భర్జన పడుతున్నారు. అటువంటి టైంలో ఎస్ఆర్ పటేల్ అంటే అతని నాయకత్వంలో జాతీయ పార్టీ నుంచి తమకు కూడా సమర్థవంతంగా తమ పార్టీ విలువలను ప్రజల్లోకి తీసుకుని వెళ్ళారు అనేది ఒక భావన ప్రజల్లో ఉన్నది. అటువంటి మనిషి ఈ మామూలు ఆసుపత్రికి ఎందుకు వచ్చాడు? ఎవరికీ అర్థం కాలేదు. ఎస్ఆర్ పటేల్ ఆరడుగుల ఆజానుబాహుడు, జుట్టు మొత్తం తెల్లగా ఉన్నది, మనిషి కూడా బాగా తెలుపేమో ఆ వయసులో కూడా టీవీగా వస్తున్నాడు. ఖద్దరు చొక్కా పంచకట్టుతో హుందాగా మనిషి వస్తుంటే అందరూ అతనిని ఒక దేవుడిని చూసినట్టే చూస్తున్నారు. అతని చుట్టూ గన్మ్యాన్లు, ప్రజాప్రతినిధులు. అతను డైరెక్ట్గా సీత ఉన్న గదికి వెళ్ళాడు. ఎస్ఆర్ పటేల్ని చూసిన సీత లేచి, బాగున్నారా తాతగారు అన్నది. పటేల్, మా సీతమ్మ చల్లని చేతులు మాపై ఉంటే ఆరోగ్యంతో పాటు ఆనందం కూడా మా ఇంట తాండవిస్తుంది. నువ్వు పెట్టిన ప్రాణం ఆరోగ్య భిక్ష ఈరోజు రాష్ట్రంలో మన పార్టీ మరొకసారి చక్రం తిప్పుతుందేమో అంటుంటే సీత, మీరు భలేవారు తాతగారు, నేనేమంత గొప్ప పని గొప్ప మనిషిని కాదు అని అంటుంటే పటేల్, నీ గొప్పతనము నీకు తెలియదమ్మా. నీ చేతి రుచులలో ఆరోగ్యంతో పాటు ఆనందం కూడా దాగి ఉంది. ఆ సంగతి నీకు తెలియదా? నువ్వు చేసే వంటలు కేవలం తినటానికి అనుకుంటే తప్పు, కడుపు నిండటానికి అనుకుంటే తప్పు. నోటికి రుచి, ఆరోగ్యం రెండు అందులో దాగి ఉన్నాయి అనే మర్మం అందరికీ తెలుసు, నీకు తెలుసు. కానీ నీ గొప్పతనం నువ్వు బయట పెట్టుకోవు. నేనెప్పుడో చెప్పాను నీకు అవసరమా ఆ జీవితం అని, నువ్వే వినలేదు. ఈరోజు నేను వస్తా తాతగారు అంటే పని కట్టుకొని పరిగెత్తుకుని వచ్చా నీకోసం అని అతనే సీతను కౌగలించుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, నా సీతమ్మకు ఎందుకో ఇన్ని కష్టాలు ఏమోలే, ఇలా అయినా నా చెంత చేరింది అని పటేల్ అంటుంటే సీత, ఆ రోజు మీరు చెప్పిన మాట ప్రకారం నా భర్తకు కొంత టైం ఇచ్చా. అతను సమర్థవంతంగా నిర్ నిర్వర్తించలేక అసహాయుడిగా ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాడు. ఇక వారి గురించి నేను చూడటం, వారి జీవితంలో నేనుండటం కరెక్ట్ కాదు అనిపించింది. నేను పరిగెట్టడం కాదు, నా కోసం వచ్చేవారిని ఆదరించాలి తాతగారు. ఇక మీరు చెప్పింది మాత్రమే వింటా, ఇక నా గురించి నేను ఆలోచించుకోను అని పటేల్కి మాట ఇచ్చింది. అక్కడ సావిత్రమ్మ, నారాయణ, సుమంత్ అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎస్ఆర్ పటేల్ గారికి సీత ఎలా తెలుసు? అతను ఎంత పెద్ద హోదాలో ఉన్నాడు? సీతమ్మ కోసం అతను రావటం ఏమిటి అని ఆశ్చర్యంగా సుమంత్ అంటుంటే నారాయణ, మట్టిలో మాణిక్యాన్ని మనమందరం గుర్తించకపోతే లోకం గుర్తించదా? సీతమ్మ చేతి తిండి ఆ తల్లి వచ్చిన దగ్గర నుంచి మన కొంపలో అనారోగ్యము అనేది లేకుండా అనేది ఉందని ఎవరైనా గ్రహించారా, గుర్తించారా? కమ్మగా చేసి పెడుతుంటే విలువ తెలియలేదు. ఒక అద్భుతాన్ని మూసేస్తాను అనేది ఎంత పిచ్చితనమో సీతమ్మ గొప్పతనాన్ని మనం తెలుసుకోలేకపోవటం మన పిచ్చితనం. సీతమ్మ మంచితనం, సీతమ్మ చేతి రుచులు బయటికి ఎప్పుడో వెళ్ళిపోయాయి. ఇప్పుడు సీతమ్మ కూడా వెళ్ళిపోతుంది అని నారాయణ బాధగా అన్నాడు. సీత పటేల్ గారితో మెల్లగా నడిచి వస్తుంది. పటేల్ సీతను భుజాలు పట్టి మెల్లగా నడిపించుకుంటూ వస్తున్నాడు. పటేల్ సీతను కుటుంబ సభ్యుల దగ్గర ఉంచి, సీతమ్మ, వీళ్ళంతా నీ కుటుంబ సభ్యులు కదా, చివరిగా ఏదైనా మాట్లాడాలి అంటే ఇప్పుడు మాత్రమే మాట్లాడు, ఇక నీకు జీవితంలో వారితో మాట్లాడే ఛాన్స్ ఉండదు అని అన్నాడు. సుమంత్, సార్, మా సీతమ్మ మంచిగా ఆమె మనసుకు సంతోషంగా బ్రతికితే మాకంటే ఆనందపడేవారు ఎవరూ లేరు అన్నాడు. పటేల్, సీతమ్మ కోసం వచ్చేవారు ఉంటే, ఆమె మంచి కోరేవారు ఉంటే ఎప్పుడైనా మా ఇంటి తలుపులు తీసే ఉంటుంది అని పటేల్ అనగానే నారాయణ, సార్, మా సీతమ్మ చేతి తిండి తినకుండా నేను ఉండలేను. మీ ఇంట్లో వాచ్మెన్గా అయినా నేను ఉంటా. నాకు మూడు పూటల అంత అన్నం పెడితే చాలు, మా సీతమ్మను చూసుకుంటూ ఉంటా అన్నాడు. పటేల్ నారాయణని చూస్తే, బ్రతకగలిగిన వాడు అయ్యా, వచ్చేయ్, అమ్మ వెంట అందరము ఉండాలి అంటూ నారాయణను కూడా తీసుకుని వెళ్ళాడు. ఆ ప్రోగ్రాం మొత్తం టీవీలో ఏకధాటిగా మారు మోగుతుంది. పటేల్ ఒక సాధారణమైన అమ్మాయి కోసం హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాడు? ఆమె తన మనవరాలుగా అందరికీ చెప్పాడు. సీత తల్లి పటేల్కి ఎక్కడో కూతురు వరుస అవుతుందని అందరికీ చెప్పాడు. నా మనవరాలు జీవితం ఇప్పుడు బాలేదని నా చెంతన పెట్టుకున్నాను అని చెప్పి కారులో తీసుకుని వెళ్ళాడు. అసలు సీతకి పటేల్కి ఏమి సంబంధం అనేది ప్రజలకు తెలియదు, కుటుంబ సభ్యులకు తెలియదు. ఆ న్యూస్ జ్యోతి చూస్తూ, దీనికి వాడెలా పరిచయం, వాణ్ణి కూడా బుట్టలో వేసిందా ఏంటి అని వ్యంగ్యంగా అనుకుంది. అనంతకి సీత నొప్పులతో బయటికి వెళ్ళేటప్పుడు ఆమె కళ్ళు, ఆమె హృదయము అతనికి ఇక నేను కనిపిస్తానో లేదో ఈ జన్మకి మీకు అని చెప్పకనే చెప్పినట్టు ఆమె మనసు ఆమె కళ్ళ నుంచి అనంతకు చేరాయి.
అనంత్కి కొడుకు కొడుకా అన్న ఆలోచన కన్నా సీత మనస్తత్వం తెలిసినవాడు. సీత ఆ బిడ్డని సుమంత్కిచ్చింది అంటే కళ్ళతో కూడా చూడదు. ఆ బిడ్డని నేను కూడా కళ్ళతో చూడలేను. నా సీత లేని జీవితం నాకొద్దు అని సీత బయటికి వెళ్ళగానే ఫుల్ బాటిల్ తాగేశాడు. అతను స్పృహలో లేడు. అలా అనంత్ తన కాలు దెబ్బ నయమైనా కానీ జాబ్ చేయటానికి అతని బాడీ సహకరించటం లేదు. సీత వెళ్ళిన దగ్గర నుంచి కూడా పగలు రాత్రి తన ఒంటి స్పృహ అనేది లేకుండా తాగుతున్నాడు. వేదనకి సిగరెట్ల మీద సిగరెట్లు తాగుతున్నాడు. రోజు రెండు ఫుల్ బాటిల్స్, పది సిగరెట్ పెట్టెలను. సీత ఉన్నన్ని రోజులు ఒక బాటిల్ తాగాడు, ఎప్పుడో సిగరెట్ తాగాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.